ఉంటే ఆ లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేది కాదు స్వామి ఈరోజు. So it takes a certain amount of vision. అది గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ఆ విజన్ ఉంది కనుక మేము పనిచేయగలుగుతున్నాం.
గతంలో ఎవ్రీ ఫ్రైడే అంటే వైసీపీ గవర్నమెంట్ వైజాగ్లో ఫ్రైడే వచ్చిందంటే ఈరోజు ఎయిర్పోర్ట్ జరుగుతుంది, పోర్టు నుంచి ఎవరు స్టే తెచ్చుకోవాలనే ఆలోచన ఉండేది. మీరు వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ గ్రోత్ దాంట్లో ఒక IT company, IT investment Vizag తీసుకొస్తా ఉన్నారు. ఆ కంపేర్ చేసి పబ్లిక్ కూడా గమనిస్తా ఉన్నారు.
అంటే ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. ఇప్పుడు విజనరీకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్ట ముందలు తీసుకెళ్ళాలి, తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి. మీరు ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనుకుంటా ఆనాడు మెకన్జీని తీసుకొచ్చి విజన్ ట్వంటీ ట్వంటీ అని క్రియేట్ చేశారు chandrababu naidu గారు. విజన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. చాలామంది ఎగతాళి చేశారు, ఈయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటున్నాడు, ఏమవుతుంది, ఈయన ఉంటాడు అప్పటికి, ఇట్లా అనేక మంది ఎగతాళి చేశారు. Look at Hyderabad today boss. Compare Hyderabad to Chennai, compare Hyderabad to Bengaluru. ఈరోజు హైదరాబాద్లో ఇంత వైబ్రెంట్ ఎకో సిస్టమ్ వచ్చిందంటే దానికి కారణం ఆ విజన్. ఐఎస్బి వచ్చిందంటే కారణం ఆ విజన్. అవుటర్ రింగ్ రోడ్ మీరు చూడండి, అదే శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి, I believe it is India's best airport. ఆ రోజు chandrababu naidu గారికి ఆ విజన్ ఉంది కనుకనే వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్ క్రియేట్ చేశారు. చాలామంది అన్నారు ఐదు వేల ఎకరాలు అవసరమా ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు చూడండి, that single airport is creating twelve percent economic activity for Telangana. Twelve percent boss, single airport. That it requires vision. Prisoner ఏం ఆలోచిస్తాడు? వచ్చింది ఎట్ట చెడగొట్టాలి, ఉన్న పరిశ్రమలు ఎట్ట తరిమేయాలి, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని అడుగుతారు, డేటా సెంటర్ వస్తే ఏదో అయిపోతుంది అంటారు. ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు కదా, చెట్లు రావు, వేడి ఎక్కువ వచ్చేస్తుంది. అసలు వీళ్ళందరికీ ఏంటంటే ఉన్న పరిశ్రమల్ని ఎట్లా పంపించేసేయాలి, ఎలా లోకల్ ఇష్యూలు క్రియేట్ చేయాలి, వాళ్ళు అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళే పిల్స్ కూడా వాళ్ళే వేయించారు. టీసీఎస్ పైన కాగ్జి కాగ్నిజెంట్ మేము భూములు ఇస్తే దానిపైన పిల్లు వేయించింది వైకాపా, కోర్టు ఏమనేది ముట్టకలేసింది. టీసీఎస్ కాగ్నిజెంట్కి ఇస్తే మీకు మీకేంటే ఆ ప్రాబ్లం అని అడిగారు. వాళ్ళు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, what is your problem అని వాళ్ళు ప్రశ్నించారు. అంటే అంత బోల్డ్గా మేము వెళ్తున్నాం. So that is the difference between a prisoner and a visionary. అది తేడా.
సార్, ఇప్పుడు కర్ణాటక మెయిన్ బెంగళూరు కనుక చూస్తే కొంతమంది దిగ్గజ పారిశ్రామికవేత్తలే ఆ, ముఖ్యమంత్రులను, ఉప ముఖ్యమంత్రులను ట్యాగ్ చేస్తూ కూడా ట్వీట్లు పెడుతున్నారు. ఇక్కడ ఫెయిల్ అయిపోతున్నాం బిజినెస్ అది అని. అవి మనకి ఏమైనా అవకాశాలుగా భావించారా? ఎట్లా?
నవంబర్లో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి, నవంబర్ మాసంలో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి. అసలు ఏ ఒక్క పెట్టుబడులను కూడా మేము వదిలేసుకునేదానికి సిద్ధంగా లేము. Every rupee matters, every investment matters. Bus ఇదే మనుషుల మాట ఎన్నుంటే నేను ఆనాడు chandrababu naidu గారు ఎన్నుంటే ఐఎస్బి వచ్చేది కాదు.
అంత ల్యాండ్ అవసరమా ఐఎస్బికి అన్నారు. ఇప్పుడు చూడండి the kind of economic activity that I S B does. Takes a certain amount of vision, boss. So we're not willing to lose even one investment. నేను ఎక్కడైనా కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ పక్క రాష్ట్రానికి వెళ్తుంది, పొరపాటున ఎక్కడ మన దగ్గర స్లో అయిందని నాకు వినపడితే నేనే ఫోన్ చేసి సారీ బాస్ తప్పయింది, ఎక్కడ జరిగిందో వీల్ కరెక్ట్ ఇమ్మీడియట్గా మేము ముందు తీసుకెళ్తాం. We're not taking anything light because overall ecosystem అనేది చాలా అవసరం. It is not just about one company, one investment, overall ecosystem. అందుకే చెప్పా వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అవుతేనే ఒక వైబ్రెన్సీ వస్తుంది. అప్పుడే two point four trillion dollar economy మనం క్రియేట్ చేయగలుగుతాం.
సార్, బెంగళూరు నుంచి లాక్ష రూపాయల సంవత్సరానికి దాన్ని ఆహ్వానించినట్టు.
అన్నీ నవంబర్లో నవంబర్లో మంచి న్యూస్ ఇస్తానని చెప్పా కదా, please.
Sir, Ashish this from N T V. I have two part question. One, uh, what went behind uh, and how you convinced Google to come into uh, Visakhapatnam? Uh, like I think in Telugu you mentioned about that how you drove them to the site. And, and second, like uh, sir asked about uh, this achievement of Andhra Pradesh government has triggered a political war, especially in Karnataka. So how you react on that?
Thank you. Uh, See, if you look at it, uh, as soon as this this government won the elections in twenty twenty-four, we've been aggressively scouting for investments. We heard that Google is looking uh, in this region, as in South Asia, to look at a large investment in the data center ecosystem. And when this came about, I personally reached out to them. I invited the leadership team to come to Visakhapatnam. So we did a very hush-hush meeting in Visakhapatnam where I hosted them for lunch. I personally drove the leadership to the hills. I showed them where the data center will actually come about. After that, a follow-up visit for, by me to uh, the Google uh, Cloud office uh, in the Bay Area. Exactly a month later, they came and they had a meeting with the Honorable Chief Minister where we pro- all our cards were on the table. They said these are the three, four issues that we have where we need clarity from the central government. These are the three, four issues where we need clarity from the state government. So if they were very upfront, we were also very transparent, saying these are the issues, we can clear these issues, I doubt, but let's attempt. Then I did a follow-up meeting with uh, Honorable Minister Ashwini ji. The Honorable Chief Minister met the Honorable Fi- Finance Minister Nirmala Madam. Then Honorable Chief Minister met the Honorable Prime Minister Narendra Modi ji. And he followed it up. And we took it as our own project and said, let's get this project going. So it required a lot of clarity on retrospective taxation, permanent establishment, and clarity on uh, uh, related to copyrights. So a lot of areas, nuances, we sort of overcame that, and that's how we were able to land this investment. So I keep saying in double engine Sarkar, you know, there are quite a few in the country, but there's only one double engine bullet train Sarkar, and that is in Andhra Pradesh. So you have leadership with a lot of vision, a lot of clarity that wants to go about, deliver. And we want to make India proud. And that is the way we are working. And the second question, yes, we are going to compete with other states. It's not a political slugfest. You know, when states compete, India wins.
I know for a matter of fact that many states competed with Google on, on this investment. Even yesterday, on the day it was getting announced, there were few I T ministers who reached out to this leadership and said, you know, is it too late? We would love to pitch. You know, there's so much of competition, and I believe it's good. It'll make, it'll get the best out of us. And I think it'll help the entrepreneurs net net. When states start competing, it creates sort of vibrancy. It, it enables us to think outside the box, think ahead of times. And in the whole process, India wins. Because we, we successfully jumped the manufacturing curve and went to st- services. But time has come to take a strong position even in manufacturing. And under the Make in India policy of the Honorable Prime Minister, we're quite serious about it. We're quite serious about executing on it. So with a lot of clarity, thought, we are now going to, we are competing with other states. If they are ineff- inefficient, what can I do? If their own industrialists are saying that the infrastructure is bad, there's a, you know, there's severe power cuts, and they themselves are saying that, then they should first focus on attending to those problems rather than taking on me on Twitter. I'm not here for a Twitter war. I'm here to attract investments for my state, and I work exceptionally hard for it. And I believe there's nothing wrong in competition.
Sir, sir, I want to ask another question, sir, related to state politics. Uh, now, Y S R Congress Party, in fact, they released one uh, video of former Chief Minister where he is claiming about Visakhapatnam. They basically say that, look, we always uh, said this, we always uh, been firm that Visakhapatnam is the city. It means they are, they are, they are pushing that three capital agenda and they believe that Visakhapatnam is the city. Now the current government is also kind of following our idea, and now Visakhapatnam has the
As you said in their own statement, they have always said, they have not acted on it. There's a big difference between action and words. There's a big difference. So they always said, I mean, they had the audacity to spend close to five hundred crores, plus another two hundred crores of fine that we are now paying. N G T ka fine bhi hai uske upar. So seven hundred crores they spent on one person's palace, but they couldn't bring one meaningful company to Visakhapatnam. Whilst whenever the Honorable Chief Minister or as a minister I go, uh, we sleep in a bus. Like we sleep in a bus in our party office and we go get investments. T C S, Cognizant, A N S R, Sattva, now Google. We're working so hard, so aggressively. So we are not here to talk, we're here to execute. And we've showcased what decentralized development should be. And it's funny that they are now endorsing what we are doing. So I really thank my opposition for endorsing the hard work that this government has done. It means a lot.
Sir, data సెంటర్ల వల్ల ఉద్యోగాలు రావని మాజీ
అదే కదా బాస్, ఇప్పుడు ఆ రోజు IT మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో మనందరం చూసాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఒక IT మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో ప్ర ప్రజలందరూ కూడా చూశారు. ఒక ప్రశ్న అడిగితే దానికి కోడి గుడ్డు గుడ్డు కోడి అన్నాడు. ఇప్పుడు ఆయనకి ఏ అర్హత ఉందండి? ఆయనకి అసలు డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా? విచిత్రం ఏంటంటే ఒక IT సంస్థ ఆయన అడిగింది, సార్ మాకు ఇప్పుడు కొంచెం దూరం ఉన్నాం, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వేయండి అంటే బస్సులు వేయండి అని కోరారు. అది కూడా ఆయన చేయలేకపోయాడు boss. He couldn't do that. Two years వాళ్ళు అడిగితే అది చేయలేకపోయాడు ఆయన. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి నెలలో IT కంపెనీలు అందరితో నేను మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు అన్నారు, మిగతా అంతా మీరు చేయండి కానీ ముందర మాకు బస్సెస్ వేస్తే చాలంటే we we did it, we did that. కనీసం బస్సు కూడా వేయలేకపోయాడు. ఆయన ఏం మాట్లాడతాడు అసలు? ఆయన ఏం తెలుసు? ఆయన ఎవరన్నా సీరియస్గా తీసుకుంటాడా? ఆయన మెసేజ్ పెడితే ఒక్కడన్నా స్పందిస్తాడా? ఒక్క మీనింగ్ఫుల్ బిజినెస్ మ్యాన్ స్పందిస్తాడా? ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు? వాళ్ళు గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అని ఒక చివరికి ఎన్నికలు ఇంకా ఓడిపోతున్నాం అనగా ఒక సమ్మిట్ అని పెట్టారు. అప్పుడు ఒక electronic media, national media person ఏమడిగారంటే, మీరు గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అన్నారు, చాలా సంతోషం, గ్లోబల్ కంపెనీల పేర్లు చెప్పండి ఏమేమి వస్తున్నాయంటే ఆయన ఒక్క కంపెనీ చెప్పలేకపోయాడు. He couldn't tell even one company. మాకు సమ్మిట్ పెట్టాల్సిన అవసరం రాలేదు, ఆల్రెడీ తీసుకొచ్చా. ఇటుగో పార్ట్నర్షిప్ సమ్మిట్ పెడుతున్నాం, బట్ మేము ఏం సమ్మిట్ కోసం ఆగట్లే, we are moving very fast.
Sir, దీనికి టైం దీనికి టైం బౌండ్ ఏమైనా ఉందా ఒకటి? అలాగే మిగతా రాష్ట్రాలు పోకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఏం ప్రొవైడ్ చేస్తున్నాం? దాదాపు ఫిఫ్టీన్ మిలియన్స్ వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తున్నట్టు గూగుల్ మనం ఏం ప్రొవైడ్ చేస్తున్నాం?
ఇప్పుడు రెండు, ఒకటి ఫస్ట్ మొదటి ప్రశ్న ఏంటంటే ఐదు సంవత్సరాల్లో పదిహేను బిలియన్ డిప్లాయ్ అయిపోతుంది. ఫైవ్ ఇయర్స్లో మొత్తం ప్రాజెక్ట్ ఈ ఫేజ్ పూర్తవుతుంది, నంబర్ వన్. నంబర్ టూ, ప్రధానంగా మనం ఇచ్చేది ఏంటంటే క్యాపిటల్ సబ్సిడీ. క్యాపిటల్ సబ్సిడీ అనేది ఇతర రాష్ట్రాలతో కూడా మనం పోటీపడి క్యాపిటల్ సబ్సిడీ ఇస్తాం. మూడోది డేటా సెంటర్ కావాల్సింది ఏంటంటే ఆ, మొత్తం పవర్ లైన్స్, ఆ ఎకో సిస్టమ్ మొత్తం బిల్డప్ చేయాలి.